శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానంలో ఆరు టన్నుల కూరగాయలతో శాఖాంబరి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. శుక్రవారం కాకినాడ శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో ఆరు టన్నుల వివిధ రకాల కూరగాయలతో అమ్మవారిని శాకాంబరిగా అలంకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఆషాఢ మాసం శుక్రవారం రోజున అమ్మవారు శాకాంబరిగా దర్శనమిస్తారన్నారు.
ఓకే సార్, తొందరగా సార్, పరిగెత్తు.
ఈరోజు మన కాకినాడ పెద్ద శివాలయంలో శాఖాంబరి అవతారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
పరిగెత్తు. సరే.
దీనికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా ముందుగా మా యొక్క అభినందనలు. ఈ కార్యక్రమాన్ని కొండబాబు గారి ఆధ్వర్యంలో ఈ ముప్పై వార్డులో ఉన్నటువంటి గంగరాజు గారికి, సతీష్ గారికి, ఇలాగ ఈ వార్డు పెద్దలందరికీ కూడా శేఖర్ గారి ఆధ్వర్యంలో ఈ ఏర్పాట్లన్నీ కూడా చేయమని ఆదేశించడం జరిగింది. దాని ప్రకారంగా నిన్న ఉదయం నుంచి కూడా ఇక్కడ వీళ్ళందరూ ఉండి సుమారు యాభై అరవై మంది పైగా కార్యకర్తలు ఇక్కడ ఉండి ఈ సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సుమారుగా ఆరు టన్నులు వరకు కాయగూరలు, పళ్ళు ఇవన్నీ కూడా భక్తులు విరివిగా విరాళాలు ఇచ్చి సహకరించారు. వారందరికీ కూడా అభినందనలు. ఈ కార్యక్రమం బాగా జరుగుతుందా లేదా అని చెప్పి అనివార్య కారణాల కొండబాబు గారు ఇక్కడ లేకపోయినా ప్రతి క్షణం ఎవరికైతే బాధ్యతలు చెప్పారో వాళ్ళని అడగడం, వారి ద్వారా తెలుసుకోవడం కూడా జరుగుతుంది.
డౌన్ చేయరా, డౌన్.
రేపు రేపు ఆదివారం నాడు, అంటే ఇవాళ శుక్రవారం, శనివారం, ఆదివారం నాడు బాలా త్రిపుర సుందరి అమ్మవారి గుడిలో కూడా శాఖాంబరి అవతారాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీ ద్వారా ప్రజలకి విన్నవించుకుంటున్నాం. తప్పకుండా అందరూ వచ్చి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.